దాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేదల కోసం పట్టడం అన్నం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం యాక్ట్ చేస్తే దాన్ని పట్టినటువంటి పరిస్థితి తిరువగమనంలో పోయినటువంటి పరిస్థితి మనం చూసాం కోవిడ్ అనేటువంటి ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కోవిడ్ వచ్చినప్పుడు ఈ దేశంలో సోషల్ అన్రెస్ట్ అనేటువంటిది రాకుండా అందరికి ఇంతో కొంత భద్రత కల్పించింది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కనీసం ప్రభుత్వం బాధ్యతగా రైలు కూడా ప్రొవైడ్ చేయలేకుండా వలస కార్మికులందరూ కూడా నడిచి వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళినటువంటి పరిస్థితి అదా ఈ దేశంలో ప్రగతి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ అనేటువంటిది అట్ర ఫెయిల్యూర్ ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ ఏది కూడా తేలైనటువంటి పరిస్థితిలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ పనిచేసింది పైపేచ్ ఇంకా పురంధేశ్వరరావు గారు చెప్తారు ఈ ప్రాంతం అభివృద్ధి అంతా కూడా భారతీయ జనతా పార్టీతో జరిగిందని నిన్న ప్రధానంగా వారు మాట్లాడుతూ పెద్దలు కంగుటూరి ప్రకాశం పంతులు గారితో పోల్చుకోవడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన తంగుటూరి ప్రకాశం పంతులు గారి త్యాగం ఏమిటి ఈ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఉన్నటువంటి త్యాగం ఏంటనేటువంటిది విద్యులైనటువంటి ప్రజలందరూ కూడా బేరూజు వేసుకోవాలి ప్రకాశం పంతులు గారు వారికి ఉన్నటువంటి సర్వాన్ని దారబోసినటువంటి పరిస్థితి వారి ఆస్తులు కానీ వారి సంపదను కానీ ఈ దేశం కోసం ఈ ప్రాంతం కోసం ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి గొప్ప త్యాగ వీరు ఒకసారి బాపట్ల నుంచి కంటెస్ట్ చేశారు మేబీ టూ థౌజండ్ ఫోర్ దాని తర్వాత మళ్ళీ తొమ్మిదికి విశాఖపట్నానికి వెళ్ళారు పద్నాలుగుకి మళ్ళీ రాయలసీమకు వచ్చారు సో ఈ విధంగా భారత ఇప్పుడు రాజమండ్రికి వచ్చారు ఇది నాలుగో పార్లమెంట్ నియోజకవర్గం రాజకీయ పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పార్టీ ఇచ్చింది అన్నాడు ఈవెందు ఎన్టీ రామారావు గారు వారి యొక్క భావజాలం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో పుట్టినప్పటికీ కూడా సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో వారు జాయిన్ అయితే వారికి అవకాశం ఇచ్చి వారిని కేంద్ర మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది పార్టీ కొంచెం వీక్ అయ్యేటప్పటికి పార్టీ వదిలి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు భారతీయ జనతా పార్టీలో వివిధ పదవులను చేపట్టి ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి ఈ ప్రాంతం నుంచి లోక్సభ పోటీ చేస్తున్నారు ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థుల యొక్క గుణగణాలను కూడా మనం బేరూజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎంతసేపు పెట్టుబడిదారులు డబ్బున్న వాళ్ళు ఆర్థిక బలం అండబలం ఉన్న వాళ్ళకి అవకాశం కాకుండా సమాజంలో మెరిట్ బేసిస్ మీద కూడా ఎన్నిక జరగాలి సామాన్యులు కూడా ఎంపిక కాబడాలి దానికోసం కాంగ్రెస్ పార్టీ నాలాంటి సామాన్యుడికి ఇక్కడ అవకాశం ఇచ్చింది దాని నుంచి మీరు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు వారందరూ కూడా ఒక ఆలోచన చేయాలి ఇది పెద్దలు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాసినటువంటి పుస్తకం ఒక చరిత్ర కొన్ని నిజాలు దీంట్లో వారి యొక్క మనోభావాలన్నింటినీ కూడా వ్యక్తపరిచినటువంటి పరిస్థితి అనేకమైనటువంటి పేజీలు పేజీ నంబర్ తొంభై రెండు తొంభై మూడు నూట ఎనిమిది నూట తొమ్మిది నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది ఈ పేజీలన్నిట్లోనూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి అనేక విషయాలు రాశారు దీంట్లో ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎపిసోడ్ జరిగినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు